అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము స్తుతి. ఈ విధంగా మనం స్తుతించే గుణాన్ని అలవర్చుకున్నట్లయితే మన జీవితంలో జరగని కార్యమంటూ ఉండదు. వాక్యమును చూసుకొని ప్రార్థనతో ముందుకెళ్దాం. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం మనం చూసినట్లయితే, నీవు ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, ఈ యొక్క అంశం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనం స్తుతించినప్పుడు సింహాసనం స్థాపించబడుతుందని వాక్యం తెలియజేస్తుందండి. అయితే మనం స్తుతించినప్పుడు మన అట్మాస్ఫియర్ చేంజ్ అయిపోతుంది, మన స్థితిగతులు మారుతాయి, ధైర్యం కలుగుతుంది. మనం నలిగిపోయినప్పుడు, కృషించిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు మనం స్తుతించినప్పుడు గొప్ప విడుదల, మార్పులు, అద్భుతాలను మనం చూడగలుగుతాం. అయితే ఈ రోజున మనలో చాలామంది కృషించిపోతున్నాం, కృంగిపోతున్నాం, నలిగిపోతున్నాం. దానికి రీజన్ ఏంటంటే సనుగుడు. మనలో సంతోషం, జాయ్, హ్యాపీనెస్ లేకపోవడానికి రీజన్ ఏంటంటే కంప్లైంట్స్ చేస్తున్నాం కాబట్టి. అందుకే మన జీవితం అనేది ఎండిపోతుంది. దానికి రీజన్ ఏంటంటే సనుగుడు గొనుగుడు అనే ఆత్మ మన హృదయంలో నిండుకొని ఉంది కాబట్టి మాత్రమే. అయితే నేను చెప్తున్న ఈ మాటలు ఎవరిలోనైనా ఇది నాకే అని అన్నట్లు అనిపిస్తే మరి దీని నుండి విడుదల పొందుకోవడం ఎలా అనే ప్రశ్న కలగొచ్చు. అయితే దీని నుండి విడుదల పొందుకోవడానికి ఒకే ఒక రీజన్ ఉందండి, ఒకే ఒక వే ఉంది, మార్గం ఉంది, అది స్తుతించడమే. అయితే దేవుడు మన నోటి నుండి ఏది ఆశిస్తున్నాడు అంటే ప్రార్థన మాత్రమే కాదు, స్తుతిని కూడా దేవుడు ఆశిస్తున్నాడు. మనం అనేక సార్లు ఏదైనా కార్యం జరిగినప్పుడు వెంటనే thank you Jesus అంటాము, అది అన్యులు కూడా చేస్తారు. అయితే thank you Jesus for what you have done in my life అనేది ఒక టెస్టిమోనీ లాంటిది. అయితే ప్రతిసారి మనం కార్యం జరిగాక thank you చెప్తాం. మనుషులు నిందిస్తున్నప్పుడు, శ్రమల్లో, రోగాల్లో, ఇంకా బాధల్లో, ఇబ్బందుల్లో, అప్పుల్లో నిజంగా స్తుతించడం అనేది చాలా ఒక ఛాలెంజ్తో కూడినదే. నేను చెప్పగలను, ఒకసారి అనారోగ్యం కలిగినప్పుడు ఆ అనారోగ్యం మధ్యలో స్తుతించడం అనేది నిజంగా బలహీనతల మధ్యలో స్తుతించడం అనేది ఎంతో కష్టమే. కానీ అటువంటి సమయంలో చేసే స్తుతి మనం మంచిగా ఉన్నప్పుడు చేసే స్తుతి కంటే వెయ్యి రెట్లు పవర్ఫుల్ అండి. హల్లెలూయా. వెయ్యి రెట్లు పవర్ఫుల్. దేవుడు ఆ సమయంలో స్తుతించే స్తుతిని ఎప్పుడు నిర్లక్ష్య పెట్టడు. అస్సలు కార్యం జరిగించకుండా దేవుడు ఊరుకోడు. ఇంకా that is called advanced thank you. అంటే నా విజయం ఆన్ the వేలో ఉంది, నీవు చేయగలిగే సమ చేయగలిగిన సమర్థుడు యేసయ్యా, నేను బలహీనంగా ఉన్నా నేను స్తుతిస్తాను, ఎందుకంటే నువ్వు నాకు ఆరోగ్యం ఇచ్చుటకు నీవు సమర్థుడవు. నేను అవమానంలో ఉన్నాను, నా అవమానంను నీవు నాకు రెండంతల ఆశీర్వాదంగా మార్చుటకు నీవు సమర్థుడవు యేసయ్యా. నేను నిందల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, శ్రమల్లో ఉన్నాను, కృంగిపోయి ఉన్నాను, కానీ నిన్నే స్తుతిస్తాను ప్రభువా. నేను లోయలో ఉన్నా, వ్యాధితో ఉన్నా, కరువులో ఉన్నా నిన్నే స్తుతిస్తాను ప్రభువా, ఎందుకంటే నువ్వు ఏదైనా చేయగలిగిన సమర్థుడు అని నేను స్తుతిస్తున్నాను అని దాని అర్థం. That is called advanced praise. Hallelujah. ఈ రోజున మనం ఎప్పుడు చూడు thank you Jesus అని కార్యం జరిగాకే చెప్తుంటాం కదండి. అయితే ఇప్పటి నుండి మన ఈ గుణాన్ని అలవర్చుకుందాం. ఈ గుణాన్ని మనం అలవర్చుకున్నట్లయితే ఇంకా జరగని కార్యం అంటూ ఉండదు. హల్లెలూయా. ఇప్పుడు ఇంకా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే సిఓడి అంటే క్యాష్ ఆన్ డెలివరీ వచ్చింది కదండి మనకి ఈ మధ్య. ఏదైనా మనం ఆర్డర్ ఇస్తే అందరికీ చెప్పేస్తూ ఉంటాం, ఇంకా అది రాకముందే, ఇదిగో నేను ఇది ఆర్డర్ చేశాను, ఇది నేను ఆర్డర్ ప్లేస్ చేశాను, it is on the way అని చెప్తాం. వాళ్ళు చూపించు అని అంటే ఆర్డర్ ప్లేస్ చేశాను, వస్తుంది, it is on the way అని మనం చెప్తూ ఉంటాం. ఎందుకంటే అది తప్పకుండా వస్తుంది అని నమ్మకం. ఇంకా మనం డబ్బులు కట్టలేదు, జస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసాం. సేమ్ అది ఇది కూడా అంతేనండి. ప్రైజ్ అనేది మనం ఆర్డర్ ప్లేస్ చేసుకున్నట్టు. అయితే అనేక సార్లు మన ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు? సనుగుడు గునుగుడు ద్వారా. సనుగుడు, grumbling is cancelling the orders. దేవుడు అనేకసార్లు పంపిద్దాము అని చూస్తూ ఉన్నాడు, కానీ మనం క్యాన్సిల్ చేసేస్తున్నాం సనుగుడు ద్వారా, గునుగుడు ద్వారా, సంశయాల ద్వారా. ఈ రోజున మన currency of heaven is praise. మన మన కరెన్సీ ఎక్కడుంది? మన యొక్క పరలోక కరెన్సీ ఏంటి? స్తుతి మాత్రమే. స్తుతించిన ప్రతిసారి కార్యం జరుగుతుంది. మనకు స్తుతించిన వెంటనే కార్యం మన కంటికి కనబడకపోవచ్చు, కానీ మనకు కనబడని కార్యము స్పిరిచువల్ రెలంలో స్టార్ట్ అవుతుందండి. దేవుడు కదిలించబడతాడు. దేవుని పాదము కదిలించబడింది అనుకోండి, పునాదులు అదురుతాయి, చెరసాల బ్రద్దలవుతుంది, జీవితాలు మారుతాయి, జీవితాలు కట్టబడతాయి, యుద్ధాలు జరుగుతాయి, విజయాలు వస్తాయి. హల్లెలూయా. పౌలు సీలలు విడిపించబడ్డాక స్తుతించలేదు. దానియేలు భక్తుడు ఆ యొక్క సింహాల గుహలో నుండి విడిపించబడ్డాక స్తుతించలేదు. రాజాజ్ఞ విడుదలవ్వగానే ఆయన ఆయనను స్తుతిస్తున్నాడు. గుహలోకి వెళ్ళా కూడా స్తుతిస్తూనే ఉన్నాడు. ముందు స్తుతించేవాడు ఎక్కడున్నా కూడా స్తుతిస్తాడు కాబట్టి దానియేలు గుహలో కూడా స్తుతించాడని నేను అనుకుంటున్నాను. యెహోషాపాతు యుద్ధంలో విజయం వచ్చాక స్తుతించలేదు. యెరికో గోడలు కూలాక వాళ్ళు కేకలు వేయలేదు, ముందు స్తుతించారు. నెబుకద్నెజరు రాజు పశువుగా పక్షిగా మారి ప ఆ యొక్క గడ్డి తింటున్నప్పుడు స్తుతించాడు. తర్వాత విడుదల పొందుకున్నాడు. తర్వాత రెండంతల ఘనత పొందుకున్నాడు. యోబు పెంట కుప్పపై ఉన్నప్పుడు కూడా స్తుతించాడు. ముందు స్తుతించే ప్రవర్తన, ఆ గుణం అలవాటు ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం స్తుతి ఎంత పవర్ఫుల్ మనకు తెలిసినప్పుడు ముందుగా స్తుతిస్తాము.
దాని తర్వాత కలుగుతుందండి రెండంతల ఘనత. షద్రక్ మేషాకు అబేద్నెగోలని అగ్నిగుండంలో వేశారు. వాళ్ళు ముందుగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, స్తుతించి ఆరాధించి ప్రార్థించేవారు. అక్కడున్నా కూడా వారు అదే చేశారు. అగ్నిగుండంలో ఉన్నా కూడా అదే చేశారు. సింహాల గుహలో ఉన్న అదే చేశారు. చెరసాలలో ఉన్న అదే చేశారు. పెంట కుప్పం మీద ఉన్న అదే చేశారు. గుంటలో పడవేసినా కూడా అదే చేశారు. బానిసగా ఉన్నా కూడా వాళ్ళు దేవుని యందు భయభక్తులు మానలేదు. దేవుని స్తుతించటం మానలేదు. చెరసాలలో ఉన్న మానలేదు. బందీలుగా ఉన్న మానలేదు. నిరీక్షణ లేని స్థితికి వారు దిగజారిపోయినా వారు స్తుతించటం మానలేదు. నా దేవుడు సమర్థుడు, రెండంతలుగా నన్ను హెచ్చించుటకు సమర్థుడు అని అడ్వాన్స్డ్ ప్రైజ్ చేశారు. Advanced praise is nothing but I'm excited, my testimony is coming on the way అన్నట్టు అర్థం. అంటే నా యొక్క టెస్టిమోనీ అంటే నాకు దేవుని జవాబు కానీ నాకు ఒక మంచి సాక్ష్యము దేవుడు ఇవ్వబోతున్నాడు, నాకు ఒక గొప్ప విడుదలను ఇవ్వబోతున్నాడు, నేను చాలా ఆసక్తిగా ఉన్నాను, ఆతృతగా ఉన్నాను అని చెప్పినట్లు. దేవుడు ముందే మనం అడ్వాన్స్ ఇస్తే మన ఇంటికి పంపించకుండా ఆర్డర్స్ ఉంటారా? అలా ఉంటే మనం వెంటనే మరల తిరిగి వాళ్ళని అడుగుతాం కదండి. అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళే తప్పకుండా పంపిస్తూ ఉంటే దేవుడికి అడ్వాన్స్డ్ ప్రైజెస్ ఇస్తే దేవుడు ఇవ్వకుండా ఉంటాడా? అస్సలు మానడు దేవుడు. ఈ రోజుల్లో మనలో చాలామంది మంచిగా ఉన్నప్పుడు స్తుతించండి స్తుతించండి అంటే వారికి స్తుతి గుర్తుకు రాదు. ఎందుకంటే వారికి దేవుడు కానీ దేవునితో సహాయం కానీ దేవుని యొక్క సహాయం కానీ ఏ అవసరం లేదు కాబట్టి. పోనీ శ్రమల్లో ఉన్నప్పుడు స్తుతించండి అంటే ఈ పరిస్థితుల్లో ఎలా స్తుతించాలి అని అడుగుతారు. మరి ఇంకెప్పుడు స్తుతిస్తారు? మంచిగా ఉన్నప్పుడు స్తుతించరు. పోనీ శ్రమల్లో ఉన్నప్పుడు స్తుతించండి అప్పుడు స్తుతించరు. ఇంకెప్పుడు స్తుతిస్తారు? మనం ప్రాణం ఉన్నంత వరకు స్తుతిస్తూ ఉండాలి. ప్రభువాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, మనం నిద్రపోతూ ఉన్నను మెలకుగా ఉన్నను ఆయనతో సహవాసం చేయ నిమిత్తమే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు అని ఆయన వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనం మెలకుగా ఉన్నప్పుడు కాదు, మనం నిద్రపోతున్నా కూడా ఆయనతోనే ఉండాలి అని ఆశపడుతున్నాడు. మరి నిద్రపోతున్నప్పుడు ఎలా ఉండగలుగుతాం మనం దేవునితోనే? అంటే మన కలలు కూడా ఆయనను స్తుతిస్తూనే ఉండాలి. మన కలలో కూడా మన ప్రాణం ఆయన కొరకు ఆశపడుతూ ఉండాలి. అది దేవుడు కోరేది. మెలకుగా ఉన్నప్పుడు స్తుతించం, నిద్రపోతున్నప్పుడు స్తుతించం, మంచిగా ఉన్నప్పుడు స్తుతించం, బాధలో ఉన్నప్పుడు స్తుతించం, జ కార్యం జరిగాక స్తుతించం, కార్యం జరగక ముందు స్తుతించం. కార్యం మాత్రం జరగాలంటాం, పంట కావాలంటాం విత్తకుండానే, ఫలితం కావాలంటాం ఏ త్యాగము చేయకుండానే. ఎలా సాధ్యమవుతుంది? ఈ రోజున మనం ఈ గుణాన్ని అలవరుచుకుందాం.
దేవుడు తప్పకుండా మన జీవితంలో కార్యం చేయడానికి ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు నా బిడ్డ స్తుతిస్తే కార్యం చేద్దామా అని ఆ గుమ్మం దగ్గర వాచ్మెన్ ఏ విధంగా వేచి ఉంటాడండి. ఎప్పుడు ఎప్పుడు వేకువైపోతుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఇంటికెళ్ళి పడుకుందాం అని రాత్రంతా కావలి కాసిన వాడు ఎదురు చూసినట్లుగా దేవుడు మన కొరకు ఈ రోజున కార్యం జరిగించడానికి ఎదురు చూస్తూ ఉన్నాడండి. దేవుని కార్యం కావాలనుకుంటున్న మనం ఒక్క మాట స్తుతిస్తే చాలండి. ఒక బైబిల్ గ్రంథంలో ఇలా ఉంటుంది, యేసుప్రభు వారు కానుకలేసేవారిని చూస్తున్నాడు ఒక చోట. అయితే దేవుడు చూస్తున్నారు అని, యేసుప్రభు వారు చూస్తున్నారు అని వారు ఏం చేస్తారంటే ఇంకా ఎక్స్ట్రా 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 కానుకలు తీసుకొచ్చి మరీ వేస్తారు. ఎందుకంటే దేవుని దగ్గర నుండి మెప్పు పొందుకోవాలని. కానీ ఒక బీద పేద విధవరాలు మాత్రం రెండు కాసులను వేస్తుంది. అంటే తనకు కలిగి ఉన్న లేమిలోనే కలిగినదంతా వేసేస్తుంది. దేవుడు అక్కడ ఏం చూశాడు? క్వాంటిటీ కాదు, క్వాలిటీ చూశాడు. మనం ఎంత సమయం ఎంతగా ఎంత ఎన్ని గంటలు స్తుతిస్తున్నామన్నది కాదు, కానీ మంచిదే మంచిదే కానీ ఆ యొక్క గడిపే సమయంలో మన వైఖరి ఎలా ఉంటుంది, మన హృదయం అంతా కూడా ఆయన ఆయన ఒక స్వరూపంతో నిండుకొని ఉండాలి, ఆయన స్వభావంతో నిండుకొని ఉండాలి. మన కన్నులు ఆయననే చూస్తూ స్తుతించాలి, పరిస్థితుల వైపు కాక ప్రభు వైపు చూస్తూ స్తుతించాలి. ఈ రోజున మనం సమయం లేదంటూ ఉంటాం. ఉన్నప్పుడు స్తుతించమంటే స్తుతించం, మరి ఇంకెప్పుడు స్తుతిస్తాం? గాడ్ లవ్స్ చియర్ఫుల్ గివర్స్ అని ఉంటుంది వాక్యం. కన్నీటితో విత్తువాడు సంతోషంతో కోస్తారు. కొంచెంగా విత్తువాడు కొంచెంగానే, అధికంగా విత్తువాడు అధికంగానే, నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడును. ఈ రోజున మనం దేవునికి స్తుతి చెల్లిస్తే, దేవుని ఘనపరుస్తే దేవుడు మనకు ఘనతనిస్తారు. ఆయన మాటకు లోబడితే అనేకులు మన మాటకు లోబడతారు. ఆయనకు విధేయత చూపితే అనేకులు మనకు విధేయత చూపుతారు. ఈ రోజున మనం దేవునికి ఎలా ఇస్తున్నాం, ఎంతగా ఇస్తున్నాం? Thank you Jesus అనేది కూడా ఒక కానుక, ఒక స్తుతే. మనం అనుక్షణము కూడా స్తుతించవచ్చు. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ఎడతెగక ప్రార్థన చేయుడి అని. ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంటే, ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ ఉంటే మన పనులు ఎలా చేసుకోవాలి, ఇంకా వేరే పనులు లేవా అని ఆలోచన రావచ్చు. ఎడతెగక ప్రార్థించుడి, ఎడతెగక స్తుతించుడి, అన్ని విషయాలలో అన్ని విషయములందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే వాక్యం ఇలానేనండి. మనం అంట్లు తోముకుంటూ కూడా స్తుతించవచ్చు, బట్టలు వాష్ చేసుకుంటూ స్తుతించవచ్చు, బట్టలు ఆరేస్తూ స్తుతించవచ్చు, వెజిటేబుల్స్ కట్ చేస్తూ స్తుతించవచ్చు, నడుస్తూ రోడ్డు మీద పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తున్నప్పుడు స్తుతించవచ్చు, ఒంటరిగా ఉన్నప్పుడు స్తుతించవచ్చు. ఇది అన్ని విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. బాధలో, కష్టంలో, నష్టంలో, వేదనలో, నడుస్తున్నప్పుడు, పడుకున్నా, లేచినా, కూర్చున్నా, వంట చేస్తున్నా, ఏమి చేస్తున్నా మనం స్తుతించవచ్చు. కేవలము ఓన్లీ మోకరించే చేయాలి అనే రూల్ ఏమీ లేదండి, అలాంటి రూల్స్ ఏమీ లేవు. కానీ దేవుడు స్తుతి మాత్రం కోరుతున్నాడు.
ఈ రోజున మనం స్తుతిస్తే దేవుడు వస్తారండి మన జీవితంలోనికి. దేవుడు కాలు పెడితే పునాదులు అదురుతాయి, బంధకాల నుండి విడుదల కలుగుతుంది, రోగాల నుండి విడుదల కలుగుతుంది, మరణము కూడా పారిపోతుంది, చెరసాల నుండి విడుదల పొందొచ్చు మనం. ఈ రోజున మనల్ని సాతానుడు అన్ని ఎన్నో విషయాలలో బంధించి ఉన్నాడు. మనం స్తుతించకుండా అనేక సార్లు మన నోటిని మూసివేస్తూ ఉంటాడు వాడు. మన నోటిని అలనాడు ఆ యొక్క దానియేలు సింహాల గుహలో ఉన్నప్పుడు సింహాల నోళ్ళను మూసిపెట్టినట్టుగా దూత ఈ రోజున అపవాది మన నోటిని మూసి ఉంచున్నాడు. అది ఎలా బంధకాలు, ఆ బంధకాల నుండి ముందుగా విడుదల పొందాలి. ఆ బంధకాల నుండి విడుదల పొందాలి అంటే మనం క్రమక్రమంగా అలవాటు చేసుకోవాలి. పౌలు భక్తుడు అంటాడు, క్రమక్రమంగా మీరు పని చేయండి, ఆ తర్వాత పని చేయని వాడు తినకూడదు, అన్నం తినకూడదు అని చెప్పాడు. ఈ రోజున మనం క్రమక్రమంగా అలవాటు చేసుకుందాం. క్రమక్రమంగా చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా, చిన్న పాప ఏ విధంగానైతే మాటలు నెమ్మది నెమ్మదిగా, నడక ఏ విధంగా నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటారో మనం కూడా నేర్చుకుందాం. క్రమక్రమంగా నేర్చుకుందాం, క్రమక్రమంగా వర్ధిల్లుదాం. ఒక్కసారి పైకెక్కిన వాడు వెంటనే కింద పడిపోతాడు. మనం క్రమక్రమంగా ఎక్కుదాం. ఆలస్యమైనా పర్వాలేదు, అద్భుతాన్ని చేస్తాడు. మనం స్తుతించిన వెంటనే ఫలితాలు ఆశిస్తూ ఉంటాం, ఫలితం రాలేదని కృంగిపోతూ ఉంటాం. అయితే దేవా, నీవు నన్ను వెలివేసిన, దేవుడు వెలివేయని వాడనుకోండి, దేవుడు నన్ను వె దేవా నువ్వు నన్ను వెలివేసినా, నువ్వు నా ప్రార్థన విన్నా వినకపోయినా, నాకు జవాబు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను నిన్నే స్తుతిస్తాను. నువ్వు నన్ను నా ప్రార్థన వింటున్నావు, నా స్తుతిని వింటున్నావు, నువ్వు నన్ను చూస్తున్నావు, ఒకానొక దినాన నువ్వు కార్యం జరిగిస్తావు. నీ బలిష్టమైన నేను చే నీ చేతి క్రింద నేను దీన మనస్కురాలనే ఉండి నిన్ను స్తుతిస్తాను ప్రభువా అంటూ ముందుగానే అడ్వాన్స్డ్ thanks చెప్పినట్లయితే దేవుడు తప్పకుండా క్రియాకార్యం జరిగిస్తాడు. ఈ వాక్య భాగం మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మమ్మల్ని అందరినీ బలపరచండి. మేము క్రమక్రమంగా నీలో వర్ధిల్లడానికి, నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఉండడానికి, ముందుగానే జరగబోయే కార్యములన్నింటిని బట్టి నిన్ను స్తుతించి ఆరాధించడానికి మాకు నేర్పించండి దేవా. మా నోటిని తెరవండి దేవా. నీవు నోరు తెరిస్తే దాన్ని బాగుగా నింపుతానని సెలవిచ్చావు దేవా. మా నోటిని హృదయపూర్వకంగా తెరిచి దేవా నిన్ను స్తుతించుటకు మాకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. Thank you Jesus.